నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, లోన్స్ తీసేసుకున్నామండి, లోన్స్ క్లియర్ అవ్వట్లేదు అని చెప్పే వాళ్ళ సంఖ్య అంతకంతకు పెరుగుతూనే ఉంది తప్ప అసలు క్రెడిట్ కార్డ్స్ వచ్చినాయి ఏ ముహూర్తాన్ని వచ్చాయో కానీ వాళ్ళు చక్కగా బిజినెస్లు చేసుకుంటున్నారు. పాపం నిజంగా చాలా ఇబ్బంది పడుతున్నారు క్రెడిట్ కార్డ్స్. అసలు వీలైనంత వరకు ఆ క్రెడిట్ కార్డ్స్ జోలికి వెళ్లకుండా ఉంటే అంతకన్నా ఉత్తమం ఇంకోటి ఉండదు. ఒకవేళ ఆల్రెడీ వెళ్ళిపోయామండి, కూరుకునే ఉన్నాం, ఇంట్రెస్ట్లు కట్టలేకుండా ఉన్నాం, ఆ లోన్స్ అనే కాదు, కన్జ్యూమర్ లోన్స్ కూడా మీరు అసలు ఏమి అసలు 0 రూపీస్ కట్టండి, తీసుకెళ్ళిపోండి వస్తువు అని చక్కగా అట్రాక్ట్ చేస్తున్నారు. ఆ వస్తువులు తీసేసుకోవటం అది అవసరమా అవసరం లేదా అని వస్తువులు తీసేసుకోవడం, కన్స్యూమర్ లోన్ కింద వస్తువులు తీసుకోవటం, మళ్ళీ కట్టుకుంటూ ఉండడం, ఇక జీవితాంతం ఈ లోన్ లేని అక్క ఈ గోల.
<laughs>
మనం చెప్తున్నా మనకు కూడా ఉన్నాయి. మరి వీటి నుంచి బయటపడాలంటే ఏం చెయ్యాలి? ఏదైనా రెమెడీ ఉందా? అలాగే థాట్ ప్రాసెస్ లో ఎట్లాంటి చేంజెస్ తెచ్చుకోవాలి?
నిజంగా ఈ ప్రశ్న భగవత్ సంకల్పంగానే మనం భావించాలి పద్మిని. ఎందుకంటే ఇవాళ నేను చూసాను, క్రెడిట్ కార్డ్స్ అప్పులు వాళ్ళు వచ్చి, వాళ్ళు బ్యాంక్ వాళ్ళు వచ్చి గట్టిగా మాట్లాడడము, బయటకు పిలిచి అందరూ చూస్తూ ఉండంగా అతన్ని అనడము అనేసరికి అతను తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నాడు. ఫ్యాన్కి ఉరి వేసుకొని చనిపోయాడు అత్తగారింట్లో.
న్యూస్ చూసారా?
న్యూస్ చూసాను. అమ్మాయి ఏమో పురుగుల మందు తాగి చనిపోయింది, వైఫ్.
వీళ్ళు ఈ విజయ్ మాల్యా లాంటి వాళ్ళని ఏమీ చేయలేరు.
నిజంగా చేయలేరు. <laughs>
మాయకుల్ని కట్టలేని రా నాయన అన్న వాడి దగ్గరికి వస్తారు, రైతుల దగ్గరికి, వీళ్ళ దగ్గరికి. వీళ్ళ గురించి సర్లే ఇట్లా ఇంకా ఇంకా ఎటెటో వెళ్ళిపోతుంది.
మనం ఒక ఎపిసోడ్ చేద్దాం. <laughs> నిజంగా చాలా బాధ అనిపించింది నాకు. ఎందుకంటే పరువు అనేది ఒక్కటి మాత్రం మనం వాస్తవికంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, పరువు అని అంటే మళ్ళీ ఆ లోన్ కట్టేసి వాడు మన ఇంటికి రాకుండా చేయడం. లేదు అంటే వాళ్ళ ఆఫీస్కే వెళ్ళి మీరు ఇలా ఇంటికి వచ్చి మమ్మల్ని సతాయించొద్దు అని చెప్పి చెప్పడం. ఇలాంటివి ఏమన్నా చేసుకోవాలి కానీ ప్రాణాలు తీసేసుకుంటే మీ వాళ్ళందరినీ మీరు ఇబ్బంది పెట్టిన వాళ్ళే అవుతారు. వాళ్ళు బాగానే ఉంటారు, జీవితం పోయేది మీదే.
పిల్లలు ఉంటే ఒకవేళ విక్టిమ్స్ అయిపోతారు కదా.
ఉన్నారో నేను చూడలేకపోయాను, ఇంక పిల్లలు ఉన్నారా లేదా అనేది నేను చూడలేకపోయాను అసలు. కాబట్టి ఇలాంటివి మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ అలాంటి స్టెప్ తీసుకోవద్దు అని చెప్పి నేను కోరుకుంటున్నాను.
నిర్ణయాలు తీసుకోవద్దు.
అలాగే అప్పు అనేది చాలా ముప్పు తెచ్చే విధంగా ఉంటుంది.
ఒక్కొక్కసారి అనిపిస్తుంది పచ్చడన్నం వేసుకునైనా తినొచ్చు అని అనిపిస్తుంది, కానీ పిల్లలకైతే పచ్చడన్నం పెట్టలేంగా పద్మిని. అయ్యో వాళ్ళకైతే మాత్రం కాస్త ఏదో ఒక్క కూరన్నా వేసి పెట్టాలి కదా. ఇలాంటి పరిస్థితులు ఉండి ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నాయి, అప్పులు చాలా ఉన్నాయి, ఎలా తీరాలి అని కనుక మీరు ఆదాయం పెరగాలి అని అనుకుంటే మీ మీ బ్లడ్ రిలేషన్స్ ఉంటారు కదా, మీ అక్కలు, చెల్లెళ్ళు, తల్లిదండ్రులు వీళ్ళందరూ ఉంటారు కదా, అందరి దగ్గర నుంచి కొంచెం మొత్తం తీసుకోండి. అంటే ఒక 1000 రూపాయలు ఇవ్వమని చెప్పండి. ఎందుకంటే ఒక 100 ఆవులకి భోజనం పెట్టేదిగా ఉండాలి ఆ డబ్బు. ఓకే, మీరు ఒక గోశాలకు వెళ్ళండి, ఒక 100 ఆవులు మినిమం ఉండే శాలకు వెళ్ళండి. లేదు అంటే కనుక ఒక 50-50 విడివిడిగా ఉన్నా పర్వాలేదు. ఒక్క ఆవుకి రోజుకి ఎంత పడుతుంది మేత అనేది అడగండి, వాళ్ళు చెప్తారు మీకు గడ్డి ఎంత అవుతుంది అనేది చెప్తారు. దాన్ని బట్టి 100 ఆవులకి మీరు లెక్క వేసేసుకొని ఇవ్వండి. ఆ డబ్బు ఎక్కడి నుంచి తెచ్చిందై ఉండాలి అంటే మీ మీ బ్లడ్ రిలేషన్స్ వాళ్ళు మీకు ఇవ్వాలి.
వాళ్ళు ఒకవేళ ఇవ్వకపోతే?
వాళ్ళు ఒకవేళ ఇవ్వకపోతే మనం సంపాదించుకున్న దాంట్లో మీ వైఫ్ కానివ్వు, లేకపోతే ఎవరైనా కానివ్వండి, తీసుకొచ్చి దేవుడి రూమ్లో పెట్టండి. పెట్టి మనము భ్రాతా నృసింహ అని చదువుకుంటాం చూడు, మాతా నృసింహ, పితా నృసింహ, భ్రాతా నృసింహ, సఖా నృసింహ అని చదువుకుంటాం. అంటే ఎక్కడైనా కూడా త్వమేవ మాత త్వమేవ పిత అని కూడా చదువుకుంటాం కదా. ఎక్కడైనా ఎవరు లేరనుకో మనకి తల్లిదండ్రులు, సఖులు, అన్నదమ్ములు, అంతా అక్క చెల్లెలంతా కూడా స్వామి మనకి. మీరు ఎవరిని కొలిస్తే వాళ్ళు. ఓకే, కాబట్టి మంత్రపుష్పం చదివేటప్పుడు కూడా ఇది వస్తుంది మనకి, ఏ మంత్రపుష్పంలో అయినా. అలాగే మీరు మామూలుగా నృసింహస్వామి చదువుకున్నా కూడా ఈ శ్లోకం మీరు వినే ఉంటారు ఎప్పుడైనా కూడా. కాబట్టి అక్కడ ఒక 1000 రూపాయలు పెట్టేసి ఈ లోపల మీరు కనుక్కొని రండి, ఆ 100 ఆవులకి ఎంత అవుతుంది రోజుకి, ఒక ఆవుకి ఎంత అవుతుంది ఒక్క రోజుకి.
ఒక్క రోజుకే అవి ఇవ్వాలా?
ఒక్క రోజుకి.
కానీ ఆల్రెడీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి ఎలాగా అని అడుగుతారు.
ఎలా అంటే అడగండి ఎవరినైనా, ఒక 20 రూపీస్ ఇవ్వండి, ఇట్లా నేను గోశాలకు వెళ్తున్నానని చెప్పి సమీకరించుకోవడం మన కంపల్సరీగా కావాలి. ఇక్కడ ఏంటంటే కర్మ, మనం ఒకళ్ళని అడిగినప్పుడు వాళ్ళు ఇస్తారు చూసావా, అక్కడ మనము మనని చేయి జాచి అడుగుతున్నాం కదా ఒకళ్ళని, అంతే కదా.
యాచన ఇంచుమించు.
అడుగుతున్నప్పుడు అక్కడ మనం సగం ఇదైపోయి అడుగుతాం, అవునా కదా?
సిగ్గుపోయి.
అక్కడ మనం కర్మ పరిపక్వం అయిపోతుంది అనేది నా భావన. ఇంకోటి, ఇచ్చేవాళ్ళు అయ్యో వీళ్ళ అప్పుల్లోంచి బయటకు వచ్చేసేయాలి, వీళ్ళు మంచిగా వృద్ధిలోకి రావాలి అని చెప్పి ఇచ్చే మంచి మనసు కూడా అక్కడ కలిసి వస్తుంది. అలా చెప్పుకోలేము ఎవరికి, మైన వాళ్ళకి చెప్పుకోలేము అంటే ఇంకా భగవంతుడే అయినవాడు మనకి. కాబట్టి అక్కడ భగవంతుడి దగ్గర పెట్టి మీరు ఆ డబ్బును తీసుకొని వెళ్ళి కట్టండి. ఒకటేసారి 100 ఆవులకి మీరు ఇవ్వలేరు, అట్లా కుదరడం లేదు అనుకున్నప్పుడు 15 రోజులకి ఒక 10 ఆవులకి, ఇంకో 15 రోజులకు ఇంకొక 20 ఆవులకి, అలా మీరు తీసుకొని ఇవ్వండి.
ఇవ్వలేము. అవును.
తప్పకుండా మార్పు అనేది చూస్తారు. అప్పులు నెమ్మది నెమ్మదిగా తీరడానికి ఎలా తీరాలి అప్పు మరి?
మనకి సంపాదన అనేది పెరగాలి. లేదు అంటే గనక సంపాదన అనేది వృద్ధిలోకి రావాలి. ఒకళ్ళే సంపాదిస్తూ ఉంటే ఇద్దరు సంపాదించడానికి అవకాశం ఏదైనా ఉందేమో చూసుకోండి, వైఫ్ అండ్ హస్బెండ్.
రైట్
లేదు అని అంటే ఒకళ్ళు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవడానికి ఏమైనా ఉందేమో చూసుకోండి. ముందు ఉద్యోగంలో జాయిన్ అయితే మంచిదని నా ఉద్దేశం. బిజినెస్ పెట్టడానికైనా మళ్ళీ మనకి పెట్టుబడి కావాలి, అది అప్పు చేయాలి. ముందు ఉద్యోగంలో జాయిన్ అయిపోండి. ఈ ఈతి బాధలు ఉండవు. అంటే అయ్యో రేపటి రోజు మనం ఎలా తింటాము అనేది మనకి ప్రాబ్లం ఉండదు కాబట్టి ముందు జాబ్లో జాయిన్ అయిపోండి. అలా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు మీరు తప్పకుండా అప్పు తీర్చే దానికి వచ్చేస్తారనమాట. ఈ రెమెడీ చాలా మంచిది.
రైట్ రైట్.
ఆవులకు కూడా మీరు వెళ్ళి మేత ఇస్తారు కదా, మీ చేత్తో మీరు పెట్టే విధంగా నేను పెడతానండి అని చెప్పి తీసుకువెళ్ళండి. ఒక పావు కిలో క్యారెట్ కొని ఒక 4 ఆవులకు పెట్టి అక్కడ ఆవు దగ్గరే ఉండి దాని చెవు చూస్తూ చెప్పండి. ఇలా పెట్టి చెప్పాలి అని అంటే ఒక్కొక్కసారి ఆవులు కూడా ఈ మధ్య కొంచెం బెదిరిపోతే కోపంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటాయి.
బెదిరిపోతాయి కూడా,
కొన్ని కొన్ని మనం చెప్పలేం వాటి ఎలా ఉంటాయి.
అలవాటు లేని వాళ్ళని ఎలా రాణిస్తాయి.
కాబట్టి ఆ చెవుని చూస్తూ నాకు ఈ ప్రాబ్లం ఉందమ్మా, నాకు ఎటువంటి పరిస్థితుల్లోనూ తీర్చే గోమాతవి, అందరు దేవతలు నీలో కొలువై ఉంటారు అని చెప్పి అందరూ అంటున్నారు. నాకు కూడా, నేను కూడా ఇదే అనుకున్నానని చెప్పండి. గోవు పాట కూడా ఉంటుంది, మీకు ఓపిక ఉంటే కనుక. ఇప్పుడు అంతా గూగుల్ అన్నీ ఉన్నాయి, మీరు కొట్టుకుంటే వచ్చేస్తుంది గోవు పాట మీ మీ లాంగ్వేజెస్లో. చక్కగా అక్కడ చదువుకోండి, మీకు తెలుస్తుంది అప్పుడు గోవులో ఏమేమి ఉన్నాయి అనేది తెలుస్తుంది అనమాట. అలా చేస్తే చాలా మంచిది. అలాగే గోశాలను ఏదైనా కొంచెం నీట్ చేయడానికి కూడా మీకు అవకాశం ఉంటే చేయండి, అది ఇంకా మరీ మంచిది.
రైట్. కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఖచ్చితంగా ఈ రెమెడీ డెఫినెట్ గా పనిచేస్తుంది. ఇట్లా మీరు చెప్పేవి ఏవైనా కూడా రెమెడీస్ కర్మ సిద్ధాంతాన్ని బేస్ చేసుకునే మీరు చెప్తున్నారు. కర్మ సిద్ధాంతాన్ని నమ్మిన వాడే హైందవుడు కదక్క. ఇప్పుడు ప్రకృతిని మీరు ప్రేమిస్తున్నారు, ప్రకృతి కూడా మిమ్మల్ని ఖచ్చితంగా ప్రేమిస్తుంది, అదే కదా? అంతేనా? <laughs> ప్రేమించి ఖచ్చితంగా మన కోరికను తీరుస్తుంది.
నేనే చెప్తున్నాను కదా, ఒకసారి ఒకళ్ళకి ఈ మధ్య కాలం సెప్టెంబర్, ఆగస్టు నుంచి సెప్టెంబర్ చాలా పీక్ పీరియడ్, చాలా బిజీగా ఉన్నాను. అసలు ఏమాత్రం ఆలోచించకుండా ఇచ్చేసాను డబ్బు నేను, ఏమాత్రం ఆలోచించకుండా. ఈయన అసలు నువ్వు ఇస్తున్నావు మరి పర్వాలేదా అని ఈయన అడిగితే కూడా ఆయనకు ఆన్సర్ చేయడానికి కూడా నేను టైం తీసుకోలే. అదే అంత ఎంతైతే అనాలోచితంగా ఇచ్చానో అదే డబ్బుకి ఈరోజు బాధపడుతున్నాను. అంతే అమౌంట్ రిక్వైర్మెంట్ ఉంది నాకు ఇప్పుడు. అది ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఎంతటి వాడినైనా స్వామి ఊరుకోరు, అమ్మవారు ఏం ఊరుకోరు, నువ్వు ఒక్కసారి తరచి ఆలోచించి ఇవ్వండి ఎవరికన్నా ఇస్తే అని చెప్పేది అందుకనే. అంటే వాళ్ళు నమ్మించి మోసం చేశారు అనేది పక్కన పెట్టడం, మోసపోయాము అని అంటే మనది ఎంతో కొంత తప్పు ఉంది అనేది ఖచ్చితంగా నేను నమ్ముతాను అది.
తప్పు.
అంత నేను ఎందుకు ఆలోచించలేదనేది నాకు అర్థం కాదు. అంటే ఒక్కొక్కసారి 3 నెంబర్ పైకి లేస్తూ ఉంటుంది, <laughs> అందరినీ నమ్మేస్తాం కదా అలా ఒక్కొక్కసారి. అయితే అనాలోచితంగా చేసిన పనికి ఈ రోజున నేను I'm paying for it. So డెఫినెట్గా మనం ఏదో ఏదో ఎక్కడో మిస్టేక్ చేసాం, అంత తప్పు ఎందుకు అయింది, వడ్డీలు కట్టామా, ఏం చేసాం, అడిగిన వాడికి వడ్డీ ఇవ్వడానికని చెప్పి మళ్ళీ అప్పు తీసుకొని వడ్డీ కడుతున్నామా, ఇవన్నీ చేయకూడని తప్పులు. ఇందులో నుంచి బయటకు వచ్చేసేయండి. ఎలా రావాలి అనే పరిస్థితులు తప్పకుండా గోమాత అనేది తప్పకుండా చూపిస్తుంది.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క. Thank you so very much. నమస్తే.
నమస్తే.